మనకి Vemireddy Prabhakar Reddy గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు తల్లి.
ఆ!
అండ్ సతీమణి ప్రశాంతమ్మ గారు మనకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు కోవూరు నియోజకవర్గానికి, మహిళా అభ్యర్థి.
హ్మ్.
కోవూరికి మొట్టమొదటి మహిళా అభ్యర్థి టీడీపీ పార్టీ తరఫున. ఇద్దరికి చెరొక ఓటేసి తల్లి, సైకిల్ గుర్తేసి పార్టీని గెలిపించుకోవాలమ్మా.
హ్మ్.
ఓ
ఇద్దరు చదువుకున్న పిల్లకాయలు ఖాళీగా ఉన్నారు సార్ ఇంట్లో.
సో మెయిన్ ఉద్యోగం సమస్య అంతే కదా.
హ్మ్.
ఇదైతే అమ్మా నేను చెప్పేది ఒక్క మాటనండి, మన చంద్రబాబు గారి హయాంలో ఏంటంటే రెండు మెగా డిఎస్సీలు వేస్తున్నారు. మెగా డిఎస్సీలు ఏంటంటే ఉద్యోగాలకు సంబంధించినటివి రెండు లక్షల జాబులు మేరకు ఏంటంటే వాళ్ళు డిక్లేర్ చేసి ఇచ్చుండారు.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే ఒక్క ఉద్యోగం కూడా ఇంతవరకు ఏంటంటే ఇంతవరకు క్రియేట్ చేయలేదు.
హ్మ్.
అంటే రైల్వే ఉద్యోగాలు ఇవ్వలేదు, నోటిఫికేషన్లు ఇవ్వలే, మనకి బ్యాంకులో నోటిఫికేషన్లు బల్ల, ఆర్టీసీలో నోటిఫికేషన్ బల్ల, ఎక్కడ కానీ ఒక్క ఉద్యోగం కూడా క్రియేట్ కాలే గత ఐదు సంవత్సరాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఇళ్లలో ఏంటంటే నేను అదే వింటా ఉన్నాను, పద్దెనిమిది ఏళ్ళు దాటి వాళ్ళు ఏంటంటే కాలేజీలకు వచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇత్తనం వేస్తేనే కదమ్మా నెక్స్ట్ ఐదు సంవత్సరాలకి చెట్టు కాయ కాసిందంటే నలుగురికి కాయలు ఉంటాయి.
అవును సార్. హ్మ్.
ఈసారి దయతలిచి ఏంటంటే వీరికి ఓటేయండి తల్లి.
ఖచ్చితంగా సార్.
మనకి పైన బీజేపీ మోడీ గారితో ఏంటంటే మంచి సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకి. ఈయన కానీ ఎంపీగా గెలిపించుకుంటే మన నెల్లూరులో ఏంటంటే ఇఫ్కో ల్యాండ్స్ ఉన్నాయి, ఆడకి మనము బయట నుంచి సంస్థలు తెప్పించుకుంటాం, కంపెనీలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంపెనీలు వచ్చినాయంటే ప్రతి ఒక్కరికి ఆడ జాబ్స్ దొరుకుతాయి. మన కళ్ళ ముందరే ఉంటారు మన బిడ్డలు కూడా.
సరే. అలాగే సార్.
ఖచ్చితంగా ఏంటమ్మా.
ఆ!